శ్రీరామనవమి మహోత్సవాల ఆహ్వానము కళ్యాణదుర్గం పట్టణం కోటవీధి యందు వెలసిన శ్రీ పట్టాభి రామస్వామి దేవస్థానం నందు ఏప్రిల్ ఆరవ తేదీన జరుగు శ్రీరామనవమి మహోత్సవాల గురించి శ్రీ పట్టాభి రామస్వామి ఆలయ అభివృద్ధి కమిటీ ఈరోజు దేవస్థానములో కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి ఉత్సవాల గురించి చర్చించడం జరిగినది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయం కళ్యాణదుర్గంలోనే అత్యంత పురాతనమైన శ్రీ పట్టాభిరామస్వామి దేవాలయంలో ఈ సంవత్సరం శ్రీరామనవమి పురస్కరించుకొని ఈ దేవాలయంలో ఎంతో వైభవోపేతంగా విశేష పూజా కార్యక్రమాలు, స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమం జరగబోతోంది. దేవాలయ అధ్యక్షులు శ్రీ దేవినే అవినాష్ గారి ఆధ్వర్యంలో మరియు కమిటీ ఆధ్వర్యంలో ఈ సంవత్సరం కార్యక్రమాలు ఎంతో వైభవోపేతంగా జరుగుతున్నాయి. గతంలో శ్రీ పట్టాభిరామస్వామి బ్రహ్మోత్సవాలు కూడా ఎంతో అంగరంగ వైభవోపేతంగా జరిగింది. ఈ సంవత్సరం ఈ శ్రీరామనవమి ఉత్సవాలు ఎంతో వైభవోపేతంగా జరగాలని చెప్పి కమిటీ వారు నిర్ణయించినాము. ఉదయం ఐదు గంటలకి మూల విగ్రహాలకి పంచామృత అభిషేక కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా ఎనిమిది గంటల నుండి కళ్యాణదుర్గం శ్రీ సరస్వతి విద్యామందిరం చిన్నారులచే మరియు భక్తాదులందరూ కలిసి సామూహికంగా హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమం జరుగుతుంది. పది గంటల నుండి శ్రీ సీతారాముల కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవోపేతంగా జరుగుతుంది. అనంతరం ప్రసాద వితరణ కార్యక్రమం ఉంటుంది. కావున ప్రతి ఒక్కరూ ఈ శ్రీరామనవమి ఉత్సవాలలో పాల్గొని శ్రీరామచంద్ర స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఉత్సవాలలో ఉదయం స్వామివారికి అభిషేక కార్యక్రమానికి కానీ కళ్యాణోత్సవం కానీ ఇచ్చే భక్తాదులు కమిటీ వారిని సంప్రదించవచ్చు. స్వామివారి మూల విగ్రహాల అభిషేక కార్యక్రమానికి రెండు వందల రూపాయలు కమిటీ వారు నిర్ణయించినారు. అదేవిధంగా కళ్యాణోత్సవానికి వెయ్యి నూట పదహారు రూపాయలు ఈ దేవాలయ యొక్క కమిటీ వారు నిర్ణయించినారు. వీరు ఆ విరాళం సమర్పించి తగిన రసీదు పొంది తమ గోత్రనామాల్లో ఇవ్వవలసిందిగా కోరుచున్నాం.
సదా శ్రీరాముని సేవలో శ్రీ పట్టాభి రామస్వామి దేవస్థాన అభివృద్ధి కమిటీ, కళ్యాణదుర్గం.